హలో హాయ్ అండి, welcome back to my channel parijyo vlogs. ఈరోజు వీడియోలో అయితే నార్మల్గా మనము బ్రెడ్తో హల్వా చూస్తాం, కానీ బ్రెడ్తో ఇంకా రవ్వతో హల్వా అయితే చేసాము. ఇదైతే కొత్తగా చక్కగా రస్క్, మనకి రస్క్ అనేది మ్యాక్సిమం అవైలబుల్గా ఉంటుంది. ఆ టైంలో తినాలి అనిపించినప్పుడు చక్కగా రస్క్తో అయితే హల్వా అయితే ప్రిపేర్ చేసుకుందాం. రస్క్ని అయితే చూడండి ఇలా చిన్న చిన్నగా క్రష్ చేసుకుంటే సరిపోద్ది. ఇంకా మన దగ్గర ఉన్న వాటితో అయితే జీడిపప్పు, కిస్మిస్ వీటన్నిటిని కూడా కొంచెం గీ వేసుకొని ఫ్రై చేసుకున్నాము అంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది కదా. వీడియో చూస్తూ ఉంటే ఆటోమేటిక్గా మీకు అర్థమై ఉంటుంది నేను నైట్ టైం చేస్తున్నాను. అప్పటికి చీకటి పడిపోయింది. ఇంకా దీనికోసం రేపటిదాకా వెయిట్ చేయడం ఎందుకు, 5 మినిట్స్లో అయిపోద్దిగా అని చెప్పేసి ఇంకా అప్పటికప్పుడు చేయాలి అనిపించింది. ఇంకా వెంటనే చూడంగానే ఇంట్లో అయితే రస్కులు ఉన్నాయి. మా సాత్వి తింటూ ఉంటుంది రస్కులు. ఇంకా ఓపెన్ చేసి ఉంది ప్యాకెట్ అని చెప్పేసి ఇంకా రస్కులతో అయితే హల్వా అయితే ప్రిపేర్ చేసేస్తున్నాను. ఆ కప్పుతో కప్పు ఉంది, మనం పౌడర్ చేసుకున్నాం కదా, అందుకని చెప్పేసి హాఫ్ కప్ అయితే బెల్లం వేస్తున్నాను. అదే కప్పుతో వాటర్ అయితే వేస్తున్నాను. ఇదంతా కూడా పాకం అలాంటిది అయితే ఏమీ రావసరం లేదు, జస్ట్ బెల్లం కరిగితే చాలు. ఆ బెల్లం వాటర్లో, ఆ కప్పు వాటర్లో అంతా కూడా చూడండి, మనం కొంచెం గీ వేసాం కదా, అందుకని పైన అయితే తేలుతూ ఉంది జిడ్డు జిడ్డుగా. ఇదంతా కరిగేసింది అంటే, కొంచెం బెల్లం కరిగిందంటే ఇంకా మనం ఆల్రెడీ మిక్సీ చేసుకున్నాం కదా, అది ఒక కప్పు ఉంది, పౌడర్ చేసుకున్నాం కదా, రస్కుని క్రష్ చేసుకున్నాము. ఆ కప్పు దీంట్లో వేసేయడమే. కొంచెం ఫ్లేవర్ కోసం అయితే యాలకులు అయితే వేస్తున్నాను. చూడండి 3 యాలకులు అయితే వేసాను. అంతా కూడా చూడండి ఏ విధంగా మరుగుతూ ఉందో. మరుగుతూ ఉన్నప్పుడు ఇలాగ మనం ఉప్మాలో రవ్వ ఏ విధంగా వేసుకుంటామో అలాగా మరిగే వాటర్లో అయితే మనం క్రష్ చేసుకున్న రస్కులు వేసేసుకోవడమే. ఉండ చుట్టకోకుండా మనం కొంచెం కొంచెం వేసుకుంటా తిప్పుకుంటూ ఉండాలి, లేకపోతే ముద్దలు ముద్దలుగా ఉంటుంది, త్వరగా అంతా కూడా మిక్స్ అవ్వదు. ఒకవేళ మనం ఈ బెల్లం వాటర్ ఉంది కదా, దాన్ని ఫిల్టర్ చేసుకోవాలన్నా చేసుకోవచ్చు, తుక్కు అలాంటిది ఏమీ లేకోకుండా. ఎక్కువ తుక్కు ఉంది అనుకుంటే కొంచెం ఫిల్టర్ చేసుకోండి, లేదులే అనుకుంటే ఇలాగ వెంటనే అయితే ఇంకా మనం క్రష్ చేసుకున్న రస్కులు అయితే మిక్స్ చేసేసుకోవడమే. చూడండి అంతా కూడా దగ్గర పడేంత వరకు తిప్పుకుంటూ ఉంటే చాలు, టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. దీంట్లో ఎలాంటి ఫుడ్ కలర్స్ ఏమి కూడా యాడ్ చేయవసరం లేదు. ఒకవేళ యాడ్ చేసుకోవాలనుకుంటే ఇంకా అది మన ఇష్టము, కానీ ఎందుకైనా మంచిది, మంచిగా ఫుడ్ కలర్స్ యాడ్ చేయకోకుండా హెల్తీగా తింటమే మంచిది కదా. పైన అయితే కొంచెం గీ అయితే యాడ్ చేస్తున్నాను, టేస్ట్ బాగుంటుంది, ఇంకా బాండికి కూడా ఎక్కువ అంటుకోకుండా ఉంటుంది అని చెప్పేసి. చూడండి చూడడానికి ఎంత బాగుందో, మంచి కలర్ఫుల్గా టేస్ట్ కూడా సూపర్గా ఉంది. ఒకవేళ మీరు స్వీట్ సరిపోదు అనుకుంటే హాఫ్ కప్పు కన్నా పావు కప్పు అంటే కొంచెం ఎక్కువే వేసుకోండి టేస్ట్కి తగ్గట్లు. ఇంకా ఫ్రై చేసుకున్న జీడిపప్పు అన్నీ కూడా వేసేసుకోవడమే. చూడండి అసలు ప్రాసెస్ కూడా చాలా క్విక్గా అయిపోద్ది, చాలా ఈజీ ప్రాసెస్, టేస్ట్ కూడా ఆ విధంగానే ఉంటుంది.
అంతా కూడా చూడండి ఏ విధంగా ఉందో. బ్రెడ్ హల్వాకి అయితే ఏమాత్రం తీసిపోదు, టేస్ట్ కూడా సూపర్గా ఉంది. ఇంకా మనం బ్రెడ్ని ఇలా హల్వా చేసుకునేటప్పుడు బ్రెడ్ని అటు ఇటు కొంచెం ఫ్రై చేయడం, కొంచెం ఆయిల్ వేసి ఫ్రై చేసిన తర్వాత మనము ఇలాగ ప్రాసెస్ అంతా చేస్తాం కదా, అలాగే రస్క్ కూడా ఫ్రై చేసుకోవాలనుకుంటే చేసుకోవచ్చు. ఆల్రెడీ రస్క్ అనేది కొంచెం బ్రౌనిష్గా ఉంటుంది, ఫ్రై అయినట్లే ఉంటుంది కదా, అందుకని చెప్పేసి నేనైతే ఏం ఫ్రై చేయలేదు, జస్ట్ క్రష్ చేసి ఇంకా ఈజీ ప్రాసెస్లో అయితే చేసేసుకున్నాను. 2 మినిట్స్లో దేవుడికి ఏమైనా ప్రసాదం చేసి పెట్టాలన్నా కానీ చక్కగా హెల్త్ కొంచెం కొత్తగా త్వరగా అయిపోయేటట్లు ఉంటుంది ఈ ప్రాసెస్ అనేది. టేస్ట్ అయితే సూపర్గా ఉంది. ఇంకా మా సాత్విక్ కూడా టేస్ట్ చేపిద్దామని చెప్పేసి చూడండి ఏ విధంగా అల్లరి చేస్తూ ఉందో.
బాగుందా? సూపర్ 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 ఉందా? బాగుందా? అక్కడ ఫోన్ ఉంది, దాన్ని చూపిస్తుంది.
వేడిగా ఉంది సాత్వి అంటే ఇచ్చేంత వరకు ఊరుకోలేదు. ఇచ్చిన తర్వాత కొంచెం టేస్ట్ చేసేసి చూడండి స్టాండ్కి చూపిస్తూ ఉంది. నేను వీడియోలు తీసేటప్పుడు ఒక్కొక్కసారి ఫోన్కి అలాగ చూపిస్తూ ఉంటాను కదా, ఇంకా చూసి అదే చేస్తూ ఉంది. పిల్లలు అంతే, మనం ఏది చేస్తే అదే చేస్తూ ఉంటారు. ఇక్కడైతే చూడండి చేతికి పెట్టేంత వరకు ఊరుకోలేదు. చేతికి పెట్టిన తర్వాత చూడండి ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఏ విధంగా ఎంజాయ్ చేసుకుంటూ తింటా ఉందో. చిన్నప్పుడు మ్యాక్సిమం అందరూ కూడా ఇలాగే చేతికి గొట్టాలు, కొంతమంది గొట్టాలు అంటారు, కొంతమంది తూర్లు అంటారు కదా. ఇంతకు మన వీడియో నచ్చిందా మీకు? వీడియో నచ్చితే వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు చేసే లైక్ వల్లే కొంచెం నాకు చేయాలని ఇంట్రెస్ట్గా ఉంటుంది. ఇంకా మన వీడియోస్ కూడా చాలామందికి వెళ్ళిద్ది. ప్లీజ్ ఒక్కసారి అయితే వీడియోని అయితే చూడండి. వీడియో నచ్చితే అయితే లైక్ చేయండి. ఇంకెవరికైనా యూజ్ అవుద్ది అనుకుంటే మీ ఫ్యామిలీ మెంబర్స్కి ఎవరికైనా కానీ షేర్ చేయండి. ఒకసారి ట్రై చేయండి కూడా, టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. Thank you for watching. Bye.